మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాప్తాడులో జరిగిన సిద్ధం కార్యక్రమానికి కవరేజ్ కి వెళ్లిన ఆంధ్రజ్యోతి కెమెరామ్యాన్ కృష్ణను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుండగా అక్కడికి వెళ్లి పరామర్శించిన బీకే పార్థసారథి. అనంతరం పార్థసారథి మాట్లాడుతూ దాడి చేయడం దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం. ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద, కృష్ణ మీద వైఎస్ఆర్ పార్టీ గూండాలు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయితేనేమి ఈరోజు దౌర్జన్యం చేసి అతి కిరాతకంగా కొట్టడం జరిగింది, దాడి చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు వార్తాపత్రికలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరించేటువంటి పత్రికలు తప్పులుంటే దాన్ని వేలెత్తి చూపడం, పత్రికలో రాయడం అది వాళ్ళ యొక్క బాధ్యత. ఇది పత్రికల యొక్క బాధ్యత, పత్రికలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క బాధ్యత. ఆ బాధ్యత నెరవేర్చే దిశలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బహిరంగ సభ జరుగుతున్నటువంటి సందర్భంలో ఫోటోలు అవన్నీ కామన్గా తీస్తారు. కానీ ఆ తీయడమే తప్పుగా భావించి అదేవిధంగా ఆ యజమాన్యాల మీద, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు యజమాన్యాల మీదే వాళ్ళు ఈరోజు మాకు నెగిటివ్గా రాస్తున్నారు అనేటువంటి భావనతో వాస్తవాలు వార్తలుగా రాసినా కూడా వాళ్ళకి ఏవగింపుగా ఉంది. ఎందుకోసం అంటే వాళ్ళని పొగిడే వాళ్ళు, వాళ్ళని మెచ్చుకునే వాళ్ళు, వాళ్ళ ఇష్టానుసారం రాజ్యం వెళ్ళినా ఆ రాజ్యాన్ని సరిగా ఏళ్తా ఉన్నారు, వీళ్ళ దౌర్జన్య పరులు కాదనేటువంటి భావన ఈరోజు ఆ పత్రికా యజమాన్యాల మీద ఉంది. కాబట్టి ఇది వాళ్ళ సాక్షిలో ఎలాంటి ఏమైనా రాసుకోవచ్చు. వాళ్ళు ఎలాంటి తెలుగుదేశం కానీ ఇతర పార్టీలు కానీ రాష్ట్రంలో అరాచకాలు కానీ వాళ్ళకి ఫేవర్గా రాసుకుంటున్నటువంటి పత్రిక ఈరోజు సాక్షి పత్రిక. ఈరోజు ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థకి ఇది ఒక గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్యవాదులంతా కూడా దీన్ని ఖండించాలి. అదేవిధంగా ఈ కృష్ణకి అన్ని పార్టీల వారు కూడా మద్దతు ఇస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.